నేడు పుట్టినరోజు, పెళ్లిరోజు మరియు ఇతర వేడుకలు జరుపుకుంటున్న భక్తుల గోత్రనామాలతో swarnagiri SriVenkateswaraSwamy వారి సహస్రనామార్చన జరిపించిన ఆలయ అర్చక స్వాములు.
కాశ్యపగోత్రోద్భవస్య సునీత్ నామధేయస్య కవితా నామధేయస్య సురభి కాజోల్ నామధేయస్య ముకుంద నామధేయస్య సహ కుటుంబానాం వేణుపాల గోత్రోద్భవస్య కొల్ల నాగేశ్వరరావు నామధేయస్య సహ కుటుంబానాం గుడాల గోత్రోద్భవస్య పోరటి రాజవర్ధన్ నామధేయస్య సహ కుటుంబానాం నాగేశ్వర గోత్రోద్భవస్య ముర్రపరాజారావు నామధేయస్య సహ కుటుంబానాం పైడిపాల గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య సహ కుటుంబానాం ధనభుజ గోత్రోద్భవస్య గోపీనాథ్ తోకల నామధేయస్య సహ కుటుంబానాం కొంకునోల్ల గోత్రోద్భవస్య రాజేంద్రరెడ్డి నామధేయస్య అరుంధతీ నామధేయస్య సహ కుటుంబానాం సుందరస గోత్రోద్భవస్య కళ్యాణ నామధేయస్య సహ కుటుంబానాం సిరసాల గోత్రోద్భవస్య రామకృష్ణ నామధేయస్య తిరుమలేశ్వర నామధేయస్య సహ కుటుంబానాం నాబిల్ల గోత్రోద్భవస్య ఆత్మకూర్ సుబ్రహ్మణ్యం శెట్టి నామధేయస్య సహ కుటుంబానాం సిరిచిట్ల గోత్రోద్భవస్య రవికుమార నామధేయస్య సహ కుటుంబానాం అచ్యుత గోత్రోద్భవస్య ఉదయకిరణ్ నామధేయస్య సహ కుటుంబానాం నిధునకుల గోత్రోద్భవస్య శేఖర్ల గోత్రోద్భవస్య యాదిరెడ్డి అరుంధతీ నామధేయస్య సహ కుటుంబానాం శేఖర్ల గోత్రోద్భవస్య శ్రీవాస ఆపనల గోత్రోద్భవస్య కృష్ణారెడ్డి చంద్రకళా నామధేయస్య సహ కుటుంబానాం పునల గోత్రోద్భవస్య చంద్రశేఖర రెడ్డి సులోచనారాణి నామధేయస్య సహ కుటుంబానాం చంద్రస గోత్రోద్భవస్య ఓం ప్రకాశ్ చందక్ నామధేయస్య సహ కుటుంబానాం సుమన్ ఆశీష్ నామధేయస్య సహ కుటుంబానాం భటాజాస గోత్రోద్భవస్య సతీష్ కుమార్ నామధేయస్య సునీత నామధేయస్య ప్రశాంత నామధేయస్య సహ కుటుంబానాం భరద్వాజస గోత్రోద్భవాద రమేష్ నామధేయస్య కాశీలక్ష్మీ నామదేవత్యాः సహ కుటుంబానాం కుతనుల గోత్రోద్భవస్య నటరాజరూపా నామధేయస్య సహ కుటుంబానాం సనకుల గోత్రోద్భవస్య అశ్విక్ సాయి నామధేయస్య సహ కుటుంబానాం పచ్చిపాల గోత్రోద్భవస్య సంతతిరెడ్డి నామధేయస్య శైలజరెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం కాశ్యప గోత్రోద్భవస్య సత్యనారాయణమూర్తి నామధేయస్య.